హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. ఈరోజు అయితే మన giveaway విన్నర్ని అనౌన్స్ చేసేద్దాము. సో ఇన్ని కమెంట్స్ వచ్చినాయి. కమెంట్స్ అయితే చూస్తున్నారు కదా, నేను స్క్రీన్ రికార్డ్ చేసి పెడుతున్నాను. దీంట్లో కమెంట్ చేసిన వాళ్ళు ఎవ్వరూ నాకు తెలియదండి, అసలు యాక్చువల్గా నేను ఎవరికి చెప్పలేదు కూడాని. సో ఇన్ని కమెంట్స్ ఉన్నాయి కదా, కమెంట్స్ కూడా ఏంటంటే group 2 వరకే తీసుకుంటున్నాను, ఎందుకంటే group 2 వాళ్ళకి ఇద్దామని అనుకున్నాను కదా, ఆ వీడియోస్కి మాత్రమే కమెంట్స్ని చూస్తున్నాను. సో చూసారా, ఇంతమంది పెట్టారు కమెంట్స్. దీంట్లో ఒక్కరినైతే చూద్దాం ఇప్పుడు. giveaway విన్నర్ అనౌన్స్ చేసిన తర్వాత చూడండి, ఎవరో ఒకరిని పిక్ చేద్దాము. రెడీ. మీకు కర్సర్ కనిపిస్తుంది కదా, కర్సర్ కనిపించిన పర్సన్నే ఆ కమెంట్నే మీకు హైలైట్ చేసి చూపిస్తున్నాను చూడండి. కర్సర్ ఫస్ట్ ఎక్కడైతే ఆగిందో వాళ్ళని మాత్రమే పిక్ చేశాను. సో ఏం పేరు అంటే నాగేంద్ర కుమ్మిత అని చెప్పి ఉంది. ఓకేనా, విన్నర్ అయితే ఈయనండి, నాగేంద్ర కుమ్మిత. నా మెయిల్ ఐడి అనేది ఇస్తాను. మెయిల్ ఐడికి ఒకసారి మీరు డీటెయిల్స్ అనేది మెయిల్ చేస్తే నేను కొరియర్ చేస్తాను అక్కడికి. ఓకేనా, ఖచ్చితంగా ఒకసారి కాంటాక్ట్ చేయండి నాగేంద్ర గారు. congratulations నాగేంద్ర గారు, మీకు కమెంట్లో మెయిల్ ఐడి అయితే పంపిస్తాను. అండ్ ఇంకొకటి, మన ఇండియన్ వరల్డ్ ఛాంపియన్షిప్స్ మన ఇండియా అయితే వచ్చింది కదా, ఇండియన్ టీంకి కూడా కంగ్రాచులేషన్స్. వెరీ ప్రౌడ్గా ఉంది ఆఫ్టర్ 13 ఇయర్స్ తర్వాత కదా. సో అందరికీ congratulations. Thank you for watching.